Hi viewers, welcome to our channel. ప్రస్తుతం daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాక్ ఆర్మీలో చీలికలు వచ్చాయని చెప్పేసి వాళ్ళ మేజరే చెప్తున్నాడు సార్. అంటే ఆర్మీ చీఫ్ ఏమో జనరల్ ఏమో యుద్ధాన్ని కోరుకుంటున్నాడు, ఆర్మీ మొత్తం సైనికులు ఏమో యుద్ధాన్ని వద్దంటున్నారు. ఈ విధంగా వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వచ్చేస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది పాక్ ఆర్మీలో? మరి ఈ టైంలో అసలు ఆ యుద్ధానికి సన్నద్ధమయ్యే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యాక్చువల్గా పహల్గామ్ దాడి వెనక పాకిస్తాన్ మిలిటరీ జనరల్ ఎవరైతే ఉన్నారో ఆర్మీ చీఫ్, ఆయన పేరు అసీం మునీర్. అసీం మునీర్ ఏంటంటే అతను బాగా ఇస్లామిస్ట్ అంటారు వాళ్ళని. ఇస్లాం అంటే ఖురాను అవన్నీ చదువుకొని ఇస్లాం మతాన్ని నమ్మి ఇస్లాం మతమే అల్టిమేట్ని, మిగతా ఏ చట్టాలని ఏ మతాలని గౌరవించకుండా ఉండేవాడిని ఇస్లామిస్టులు అంటారు. అట్లాంటి ఇస్లామిస్టు ఆయన. సో వాళ్ళ నాన్న కూడా ఇస్లామిస్టు. సో ఆయన ఇప్పుడు ఆయనది టెన్యూర్ కూడా అయిపోతుంది. రెండు కారణాలతో అతను ఈ పనికి పూనుకున్నాడని చెప్తారు. ఒకటి, అతని టెన్యూర్ని ఇంకొంత 2 ఏళ్ల పాటు పెంచుకోవాలని, రెండు, అతను రాజకీయాల్లోకి రావాలని. అందుకని తను పాపులర్ అయ్యి చూడు ఇండియాని దెబ్బ కొట్టగలిగాడు ఈ మునీరు అనే ఒక పేరు తెచ్చుకుంటే ప్రజల్లో పాపులారిటీ వస్తుంది, రేపొద్దున మనం ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అన్న ఒక యాంగిల్లో దీన్ని తీసుకొచ్చాడు. అందుకని ఇది జరగడానికి 2 రోజుల ముందు ఆయన ఎన్ఆర్ఐ, పాకిస్తాన్ ఎన్ఆర్ఐ సదస్సులో మాట్లాడుతూ పాకిస్తాన్ ఈ కాశ్మీర్ అనేది పాకిస్తాన్కి జోగులర్ వెయిన్ అన్నాడు. జోగులర్ వెయిన్ అంటే జీవనాడి, అంటే మన తల నుంచి ముఖానికి హార్ట్కి బ్లడ్ని తీసుకుపోయే వెయిన్స్ని జోగులర్ వెయిన్స్ అంటారు, జీవనాడి అనొచ్చు తెలుగులో. సో అంటే కాశ్మీర్ అనేది మాకు జీవనాడి లాంటిది, మేము దాన్ని వదిలిపెట్టము, అక్కడ వీరోచితంగా హీరాయిక్గా పోరాడుతున్న వాళ్ళకి మా సపోర్ట్ ఉంటుంది, ఇవన్నీ వాగాడు. అట్లాగే హిందువులు ముస్లింలు క్లియర్గా ప్రతి విషయంలో కూడా వాళ్ళకి మనకు సంబంధం లేదు, మనం డిఫరెంట్గా ఉంటాము, ఇవన్నీ కూడా మాట్లాడడం మొదలుపెట్టాడు. సో కావాలనే రెచ్చగొట్టే విధంగా అక్కడ మాట్లాడాడు. దాని తర్వాత కూడా నిన్న కూడా ఆయన మాట్లాడాడు. నిన్న కూడా అదే ధోరణితోనే, రెచ్చగొట్టే ధోరణితోనే మాట్లాడుతున్నాడు. సో ఇప్పుడు ఏంటంటే మోడీ ఒక తీవ్ర హెచ్చరిక చేసినాడు. మా దేశంలో టెర్రరిజం చేసిన వాళ్ళని మేము ఐడెంటిఫై చేస్తాము, ట్రేస్ చేస్తాము, పనిష్ చేస్తాము, కలలో కూడా ఊహించని స్థాయిలో పనిష్మెంట్ ఉంటుంది, ఓన్లీ టెర్రరిస్టులకే కాదు వాళ్ళ బ్యాకర్స్కి కూడా ఉంటుంది అని ఎప్పుడైతే మోడీ తీవ్రమైన స్వరంతో హిందీ మాట్లాడుతూ ఇంగ్లీష్లో కూడా డీటెయిల్గా ఇది చెప్పాడో, ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం అయిపోయింది. ఈ స్థాయిలో ఎప్పుడు కూడా ఇండియన్ గవర్నమెంట్ బెదిరించలేదు. అట్లాగే గత 6 దశాబ్దాలుగా ఇండస్ వాటర్ ట్రెటీ అనేక యుద్ధాలు, 3 యుద్ధాలు జరిగాయి ప్రధానంగా మనకి.
1965, 71, 98 ఈ మూడు కాకుండా మళ్ళీ చిన్న చిన్న యుద్ధాలు కూడా లెక్కేసుకోవచ్చు. ఇన్ని జరిగినా కూడా ఈ వాటర్ ట్రీటీని మనం ఇప్పటివరకు ఆపలేదు. కానీ ఫస్ట్ టైం ఆపాలనే నిర్ణయం తీసుకున్నారంటే ఏ స్థాయిలో ఉందో మనం ఊహించుకోవచ్చు పాకిస్తాన్ యొక్క టెర్రరిస్ట్ యాక్టివిటీ. సో దీనికంతా కారణం అసీం మునీరే అని నిన్న ఎక్స్ మేజర్ అదిల్ రాజా అనే ఒక ఎక్స్ మేజర్ నిన్న అనౌన్స్ చేశాడు. ఈ మునీర్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ ఆర్మీలోనే చాలామంది పై స్థాయి నాయకులు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇతను అనవసరంగా భారత్ని కెలికి మనకి ఇప్పుడు యుద్ధం తీసుకొస్తున్నాడు. ఆల్రెడీ ఎకనామీ దారుణంగా ఉంది, మనకి జీడిపి చాలా లోలో ఉంది, ఫారిన్ ఎక్స్చేంజ్ నిల్వలు చాలా తక్కువ ఉన్నాయి, ప్రజల జీవన ప్రమాణాలు అత్యంత దారుణంగా ఉన్నాయి. మరోపక్క ఇంటర్నల్గా బలూచిస్తాన్ లిబరేషన్, బలూచ్ లిబరేషన్ ఆర్మీ కానీ, తర్వాత తెహ్రీ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే ఒక టీటీపీ సంస్థ కానీ, ఇదేంటంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ఏరియాలో ఎక్కువగా పనిచేస్తుంటుంది. సో ఇలాగా ఆల్రెడీ ఇంటర్నల్గా ఈ 4 నెలల్లో 300 మంది సైనికులు చనిపోయారు. లాస్ట్ ఇయర్ కూడా 885 మంది సైనికులు చనిపోయారు. ఇటువంటి ఒక దారుణమైన కండిషన్స్ ఉంటే ఇప్పుడు ఇతనికి ఇండియాతో గోక్కోవడం అవసరమా? సో దీనివల్ల మనకు అనవసరంగా యుద్ధం తెస్తున్నాడు. ఇప్పుడు ఇండియా వచ్చి మనల్ని ఏమన్నా చేస్తే మన యుద్ధం పోతే మన దేశభక్తి, మన భూభాగాన్ని మనం రక్షించుకోవాలనొచ్చు. నువ్వు పోయి వాళ్ళని కెలికి వాళ్ళ భూభాగంలో అమాయకులైన ప్రజల్ని చంపి నువ్వు యుద్ధం తీసుకొస్తే మేమెందుకు పోరాడాలి, మేమెందుకు మా ప్రాణాలను అర్పించాలి? నువ్వేమో రేపు ఎస్కేప్ అవుతావు. ఆల్రెడీ మునీర్ ఫ్యామిలీని అంతా కూడా లండన్, న్యూజెర్సీకి పంపించేశాడు. చాలామంది టాప్ లెవెల్ మిలిటరీ అధికారులంతా కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని ఆల్రెడీ పంపించేశారు. ఏదన్నా అయితే వాళ్ళు సేఫ్గా ఉంటారు. వీళ్ళు కూడా అత్యవసర పరిస్థితుల్లో మిలిటరీ ప్రత్యేక ఎయిర్క్రాఫ్ట్లో వీళ్ళు వెళ్ళిపోతారు. మామూలు వాళ్ళు దొరుకుంటారు. మిలిటరీలో కూడా మిగతా వాళ్ళు ఇలాగ పారిపోలేరు కదా. సో వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం, వాళ్ళ ఫ్యామిలీలు రిస్క్లో పడడం, ఇవన్నీ అవసరమా? అసలు ఇండియా మన జోలికి రాలేదు, అంత హాయిగా ఉన్న పరిస్థితులు ఈ పహల్గామ్ అటాక్ని ప్లాన్ చేసింది ఇతనే అనేది చెప్తున్నారు. ఈవెన్ ఈ అదిల్ రాజా కూడా క్లియర్గా చెప్తున్నాడు, ఈ అటాక్ని మునీరే ప్లాన్ చేశాడు, మునీరే అటాక్ చేశాడు అనేది అతను కూడా చెప్తున్నాడు. సో అందువల్ల పాకిస్తాన్ ఆర్మీలోనే చీలిక వచ్చేసింది. మునీర్ మాట వినే పరిస్థితి లేదు. నిజంగా యుద్ధం చేయడానికి వాళ్ళు రెడీగా లేరు. ఆల్రెడీ వాళ్ళు ఇంటర్నల్గా ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీతో కానీ, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్తో కానీ, లేకపోతే టీటీపీ ఇందాక చెప్పిన తెహ్రీ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే ఒక టీటీపీతో కానీ వీళ్ళు అలసిపోయి ఉన్నారు. సో యుద్ధాలు చేస్తున్నారు. రెండోది, వాళ్ళకి మిలిటరీకి కూడా మంచి బడ్జెట్ లేదు. వాళ్ళ బడ్జెట్ ఎంత, డిఫెన్స్ బడ్జెట్ $10 బిలియన్ కూడా లేదు వాళ్ళది. మంది $80 బిలియన్ ఉంది, అంటే 8 రెట్లు మంది ఎక్కువ ఉంది. సో ఈ స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు పోరాడాలి అంటే ఒక మొరేల్ అంటారు, మిలిటరీ మొరేల్ అనేది ఇంపార్టెంట్. మన మిలిటరీకి ఏమో అగ్రెసివ్గా ఉన్నారు, ఎక్స్ మిలిటరీ వాళ్ళు కూడా మేము కూడా చేరతామంటున్నారు. మన మొత్తం సైన్యంలో, మన మొత్తం ప్రజల్లో 140 కోట్ల మందిలో 50 కోట్ల మంది యూత్ ఉన్నారు. 50 కోట్ల మంది రెడీగా మిలిటరీకి వెళ్ళి రేపు అత్యవసరంగా అందరూ మిలిటరీలో చేరాలి 50 ఏళ్ళ లోపల వాళ్ళు అంటే 50 కోట్ల మంది మనకి రెడీ అయిపోతారు. సో ఆ స్థాయిలో ఉంది మన కండిషను. అక్కడ అది లేదు. అక్కడ ఏంటంటే ప్రతిపక్షాల ఇది లేదు, ప్రతిపక్షాలంతా మూసేశారు, జైళ్ళల్లో పెట్టారు. ఇమ్రాన్ ఖాన్ ఎప్పటి నుంచో జైల్లో మగ్గుతున్నాడు. ప్రతిపక్షాలకు వాయిస్ లేదు, పౌర సంఘాలకు వాయిస్ లేదు. సో ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ప్రజల్లో కూడా మిలిటరీ వాళ్ళు, ప్రజలు అనేక మంది పోస్టులు చూస్తే ఎక్స్లో విపరీతంగా పోస్టులు పెడుతున్నారు, వారొద్దు వారొద్దు అని. మేము ఆల్రెడీ అడుక్కు తింటున్నాం రా, మనకి ఇప్పుడు యుద్ధం అవసరమా? మనం ఇళ్ళల్లో చెప్తారు కదా, మనకి పొడ్డు లేదురా, నువ్వు పక్కింటి వాడితో పోయి నువ్వు గొడవలు నీకు అవసరమారా అని చెప్తుంటారు. అలాగే పాకిస్తాన్లో కూడా వాళ్ళకి కనీస సౌకర్యాలు లేదు, కూడు గుడ్డ లేదు, మూడు పూట్ల తిండి లేదు. ఇప్పుడు కొత్తగా టీ తగ్గించండి అని నిన్ననే పాకిస్తాన్ ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. ఎందుకంటే మన ఎగుమతులన్నీ తగ్గిపోయినాయి, వాళ్ళకి క్యాన్సిల్ అయిపోయినాయి కాబట్టి తేయాకు అంతా కూడా దిగుమతి చేసుకోవాలి, అందుకని టీలు తక్కువ తాగండి అని పిలిపించారు. అది వాళ్ళ కండిషన్. అంటే టీ తాగడానికి వాళ్ళకి ఇది లేదు. అట్లాంటప్పుడు వాళ్ళకి ఎందుకు యుద్ధం, వాళ్ళకి ఎందుకు టెర్రరిజం, వాళ్ళ ఎకనామీ మీద ఫోకస్ చేయొచ్చు. మనం అదే పని చేస్తున్నాం కాబట్టి ఇవాళ మంది 5వ ప్లేస్లో ఉంది ఎకనామీలో. వాళ్ళ పరిస్థితి చూస్తే ఎక్కడో దారుణంగా అట్టడుగునుంది. అలాంటి ఇది మునీర్ వల్లనే వచ్చింది అన్న తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో కూడా ఉంది. నిన్ననే నేను కూడా ఒక పోస్ట్ చూసా, అదేంటంటే సోల్జర్ స్పోక్ అని ఒక ఐడితో పెట్టారు. అందులో క్లియర్గా మాకు యుద్ధం వద్దు, మాకు కావాల్సింది ఏమంటే కనీస సౌకర్యాలు కావాలి, కూడు గుడ్డ కావాలి, మాకు లైవ్లీహుడ్ చూపించండి, ఇవి వదిలేసి యుద్ధం చేయమంటారు ఏంటి? అసలే మనం బడ్జెట్ లేకుండా ఉంటే మన దేశంలో యుద్ధాన్ని అంటే మాటలు కాదు. యుద్ధం అంటే ఇవాళ వెరీ కాస్ట్లీ, డబ్బులు ఖర్చు పెట్టాలి, దాని తర్వాత దేశంలో అనేక పనులు ఆగిపోతాయి, యూత్ అంతా కూడా యుద్ధంలో ఉండాలి, వాళ్ళకంతా ఫుడ్ మిగతా విషయాలు సప్లై కావాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? వాళ్ళకి ఆల్రెడీ IMF bailout ప్యాకేజీల వల్ల చైనా ఇంట్రెస్ట్లు ఉన్నాయి కాబట్టి పాకిస్తాన్లో సముద్రంలో గోల్డ్ అది ఈ మధ్య కనిపెట్టారు, వాటి కోసం చైనా చేస్తుంది. అట్లాగే ఎకనామిక్ కారిడార్ నడుపుతుంది చైనా. సో దీనివల్ల చైనా అక్కడ ఉన్న పోర్టులు నిర్మించడం ఇవన్నీ చైనా అవసరాల కోసం పాకిస్తాన్ వాడుకుంటుంది కాబట్టి పాకిస్తాన్ బతుకుండడం అవసరం చైనాకి కాబట్టి చైనా $30 సహాయాన్ని అందించింది. చైనా లేకపోతే మలమల మాడి చనిపోయే పరిస్థితి పాకిస్తాన్లో ఉంది. సో అందువల్ల ఇప్పుడు మునీర్కి యాంటీగా చాలా సీరియస్గా ఉన్నారు, ఐఎస్ఐకి యాంటీగా ఉన్నారు. ఇటు సివిల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు,